శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం. ఈరోజు ప్రభాత భూమి శ్లోకం నేర్చుకుందాము. దానికి అర్థం కూడా తెలుసుకుందాము. ఈ శ్లోకం ప్రతి ఉదయం నిద్ర లేచిన వెంటనే భూమిని తాకే ముందు పఠించాల్సిన స్తోత్రం అండి. ఇది మన భూమాతకు పట్ల చూపించే కృతజ్ఞతను, మనస్ఫూర్తిగా భూమికి నమస్కారం చెప్పే మన గొప్ప సాంప్రదాయం కూడా. శ్లోకం చూద్దాం. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. అర్థము: సముద్రమును వస్త్రముగా, పర్వతములు శరీరముగా గలది విష్ణు పత్నియు అయిన భూమాతను నమస్కరించుచున్నాను. పాదములతో నిన్ను స్పృశించుచున్నందుకు నన్ను క్షమించుము తల్లి అని ఈ శ్లోకం యొక్క అర్థము తెలుసుకుందామండి. శ్రీమాత్రే నమః.